కూడా చాలా దూరం వెళ్ళాలి. అమెరికా పోయేసిన కాంచి అమ్మకు రెస్ట్ లేదు కాబట్టి మా కార్యక్రమాన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చిన ప్రకారంగా వచ్చినందుకు మా తొర్రూరుకు రావాలని వెంటబడి తీసుకొచ్చిన నాయకులకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ మేడం గారిని మా శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు yashaswini reddy గారిని మాట్లాడవలసిందిగా వేడుకుంటాను.
ఈరోజు తొర్రూరు దాకా వచ్చిన మన వెన్నెలక్కకి, మరి అట్లనే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేర్లేని చెప్పట్లే, అందరూ తప్పుగా భావించద్దు. మరి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన కళాకారులందరికీ, మరి కార్యకర్తలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి తెలంగాణ ఉద్యమంలో గద్దర్ అన్నదే పెద్ద పాత్ర అన్నది చిన్న పిల్లల్ని అడిగినా కానీ చెప్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఈ ప్రజాప్రభుత్వాన్ని గద్దరన్న కనుక ఉంటే ఈ ప్రజాప్రభుత్వాన్ని చూసి ఇంకా కూడా సంతోషించేటోళ్ళు. మరి నేను ఎయిత్ నైన్త్ క్లాస్లో అట్లా ఉన్నప్పుడు అందరం కూడా అప్పుడు అంత మాకు తెలంగాణ వస్తే ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అన్నది ఎవరికి అంత స్కూల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు కదా. కానీ గద్దరన్న పాటను మటుకు పాడనోళ్ళం లేము. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ అందరూ ఆ పాట పాడి అందులో అర్థమైన దాంతో ఓ ఇట్లయితుందా, ఓ తెలంగాణ వస్తే అట్లుంటదా అన్నట్టుగా అందరిలో అదొక ఉద్యమ స్ఫూర్తి తీసుకొచ్చిన ఆ పాటని ఎవరు కూడా మర్చిపోరు. గద్దరన్న లేనిది తెలంగాణ లేదు. మరి కళాకారులది కూడా ఎంతో పెద్ద పాత్ర ఉంది తెలంగాణ రావడంలో, అది కూడా ఎవరు ఎప్పుడు మర్చిపోరు. మరి అట్లనే మొన్ననే మన ప్రభుత్వం, మన రేవంత్ అన్న టిఎస్ఎస్ కళాకారులకి పిఆర్సీ ఇవ్వడం జరిగింది. అట్లనే ఇరవై నాలుగు వేల ఐదు వందలున్న జీతాన్ని ముప్పై రెండు వేలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా కళాకారులకు అండగా ఉండే ప్రభుత్వమే, అది మీరు అందరు కూడా చూస్తుంది. ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకా కూడా కళాకారులకు తప్పకుండా చేస్తుంది ప్రభుత్వం. దానికి నా వంతు ప్రయత్నం ఏదున్నా నేను తప్పకుండా చేస్తా. మరి తెలంగాణ ఆనాడు తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ఈరోజు పొద్దున్నే నీళ్లకు సంబంధించి కొంచెం ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఒక శుభవార్త తెలపాలి. అది ఇక్కడ కాదు, వేరే వేదిక ద్వారా చెప్దాము. మరి మనకి సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా తొందరగా చేస్తామని చెప్పి మనకు మాట ఇచ్చిండ్రు. మరి ఉద్యోగాలు కూడా తప్పకుండా వస్తాయి. మరి గద్దరన్న గన్న కళ అవన్నీ కూడా నెరవేరుతాయి. దానికి అందరూ అదే విధంగా అదే స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలి. ఇందాక అక్క కూడా చెప్పింది యువతరము కూడా ఇవన్నీ కూడా తెలుసుకోవాలని. తప్పకుండా యువతరానికి కూడా అన్ని తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే రేపు మనకి తెలంగాణ వచ్చిన దానికి ఒక స్వార్థకత కూడా ఉంటది. ఈ ప్రభుత్వము ఆ మూడిటికి కూడా నీళ్లు, నిధులు, నియామకాలకి తప్పకుండా అన్నిటికీ కూడా నెరవేరుస్తుంది మన ప్రభుత్వము. మరి ఇక్కడ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thanks. అందరు చెప్పిందే కాబట్టి నేను మళ్ళీ చెప్పిందే చెప్పదలుచుకోలేదు. అండ్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయాలి, ఇంకా చాలా చాలా చేయాలి. కళాకారులు కళాకారులందరినీ కూడా ఇంకా బాగా ఎంకరేజ్ చేయాలి. Thank you అండి.
Thank you madam. మీ మాటను ఖచ్చితంగా మేము తీసేయం, మా మాటను కూడా మీరు తీసేయద్దు. ఈ నియోజకవర్గంలో చాలా మంది జాగరణ కళాకారులు ఉన్నారు. వారందరూ కూడా జాగరించే విధంగా ముఖ్యమంత్రి గారికి వినపత్రం మీరు అందజేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మా కళాకారులకు ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ళ జాగాలు ఇల్లు లేవు. మీ నియోజకవర్గంలో గవర్నమెంట్ జాగా ఎక్కడ ఉన్నా కూడా మా కళాకారులకు ఇళ్ళ జాగా ఇప్పియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఖచ్చితంగా చేస్తారు మేడం. ఎందుకంటే మీరు భూదానాలు చేసిన వాళ్ళు, విద్యాదానాలు చేసిన వాళ్ళు, మా కళాకారులకు కూడా ఒక కాలనీ దానం చేసుకుంటే మీ పేరు పెట్టుకుంటాం madam. Thank you
colony సంగతి పక్కన పెడితే ఖచ్చితంగా ఇల్లు ఇచ్చేటప్పుడు కళాకారులు అర్హులైన వాళ్ళని తప్పకుండా దృష్టిలో పెట్టుకుంటా. అది ఉత్తగా అనడం కాదు, మీరు చూస్తారు. అర్హులైన వాళ్ళకి మటుకు ఖచ్చితంగా స్థానం కల్పిస్తాం.
thank you madam, thank you. ఇంక అంతకన్నా మాకేం కావాలి? కూడు ఉన్నది, గూడు ఉన్నది, నీడ ఉన్నది. కాబట్టి మీ సహృదయ మా హృదయానికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వాళ్ళిద్దరు పోతారు కాబట్టి ఒక పది మందికి అవార్డ్స్ ఇచ్చుకుందాం. ఆ అవార్డు లిస్టును మన శివ, అదేవిధంగా మొదటి బహుమతిగా అంటే మొదటి అమరవీరులకు ఆ దీపారాధన చేసినటువంటి చెల్లెళ్ళు, కురవత్తులు కాలుతున్నా కూడా ఎన్నో దుందలలో పాల్గొన్న నా చెల్లె సువాసిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకున్నాను. గట్టిగా చప్పట్లతో ఆహ్వానించుకుందాం. సువాసిని, సువర్ణ, క్రాంతి తొందరగా రావాలి.
సువాసిని, సువర్ణ, క్రాంతి.
ఒకరు అవార్డు ఇవ్వండి, ఒకరు తబలి ఇవ్వండి. మరి మేడం గారు వెన్నెలక్క చేతుల మీదుగా ఈ యొక్క అవార్డుని, అదేవిధంగా కాశీం సార్ కూడా జైన్ కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ పది మంది తర్వాత నా వరంగల్ సీనన్న పాట, అమ్మ పాడకపోతే నేను ఊరుకోను. తర్వాత ఇంకా ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి మన బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న రాబోతా ఉన్నాడు. అదే లెక్క. గట్టిగా చప్పట్లు చెల్లెకు తీసుకో.
ఆకునూరి దేవన్న రెడీగా ఉండాలి. ఆకునూరి దేవన్న.
అశ్విని, పోతురాజు అశ్విని, దయన్న, దయా నర్సింగ్ అన్న, దయా నర్సింగ్ అన్న వారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అక్క దీపాలకు కోరియోగ్రాఫర్ తమ్ముడు క్రాంతి ఎన్నో ధూమ్ధాంలలో మొదటి పాటగా మాకు అధ్యక్షినటువంటి దీపాల క్రాంతి కోరియో.